శ్రీమాత్రే నమః. గుమ్మడికాయతో ఇలా చేస్తే నరదిష్టి నుంచి ఉపశమనం కలగడం ఖాయం. ముఖ్యంగా చెప్పాలంటే మన ఇంటికి ఇలా దిష్టి తీస్తే ఐశ్వర్యం మీ సొంతమవుతుందని పండితులు చెప్తున్నారు. అంటే ఇంటి ముందు నిమ్మకాయలు అలాగే పచ్చిమిరపకాయలు ఇలా కట్టడం మనం చూస్తూ ఉంటాము. అయితే వీటన్నిటికంటే కూడా భిన్నంగా ఈ విధంగా దిష్టి తీయడం వల్ల ఐశ్వర్యం మీ సొంతమవుతుందని పండితులు చెప్తున్నారు. దిష్టి తీయడానికి కావలసిన పదార్థాలు ఏంటి? కూర వండుకునే గుమ్మడికాయ అలాగే నిమ్మకాయలు, ఈ రెండు పరిహారాలు కనుక చేస్తే ఆ ఇంట ఐశ్వర్యం వస్తుందని పండితులు చెప్తున్నారు. మరి ఇంటికి కట్టిన నరదిష్టి పూర్తిగా తొలగిపోవాలంటే మనం చాలా చిన్న చిన్న పరిహారాలు కనుక పాటిస్తూ ఉంటే ఇవన్నీ కూడా తొలగిపోయి సిరి సంపదలు మన ఇంటికి వస్తాయి. మరి ఆ పరిహారాలను గురించి ఇప్పుడు ఈరోజు మనం ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే ముఖ్యంగా చెప్పాలంటే మన ఇంటి వైపు ఎవరైతే చూస్తూ ఉంటారో వారందరి కళ్ళల్లో ఉండేటటువంటి దృష్టి దోషం అనేది మన ఇంటిపై పడుతుంది. అందుకని మనం ఇంటికి దిష్టి తీస్తూ ఉండాలి. ఎప్పటికప్పుడు దిష్టి అనేది తీయాలి. అంటే ప్రతి అమావాస్య రోజున మన కూర వండుకునే గుమ్మడికాయ తీసుకుని వచ్చి దానిని మీద ముద్ద కర్పూరం పెట్టి వెలిగించి ఇంటి ముందు నిలబడి మూడు సార్లు సవ్య దిశగా, మూడు సార్లు అపసవ్య దిశగా దిష్టి తీయాలి. అలా దిష్టి తీసిన తర్వాత వెలుగుతున్న కర్పూరాన్ని దూరంగా పడేసి ఇంటి గేటు ముందు గుమ్మడికాయని పగలగొట్టేసి దానిలో కొంచెం పసుపు కుంకుమ వేసి నమస్కారం చేసుకొని వాటిని గుమ్మానికి రెండు వైపులా పెట్టి కాళ్ళు చేతులు శుభ్రం చేసుకొని అలాగే తుడుచుకొని లోపలికి కుడికాలు పెట్టి వెళ్ళాలి. ఇంకా చెప్పాలంటే ఇదంతా కూడా అమావాస్య రోజున ఉదయం చేయాలి. తర్వాత రోజు ఉదయం ఆ గుమ్మడికాయ ముక్కలను తీసి పారేయాలి.